మరో 3 రోజుల్లో తులారాశి వారి జీవితం తలకిందులు కాబోతుంది. ఇక ఈ రాశి జాతకులు మీరు చేసినటువంటి చిన్న తప్పులు, పెద్ద తప్పులైనా సరే ఏదైనా కావచ్చు, మీ గ్రహస్థితి బాగున్నంతసేపే అంతా కూడా బాగుంటుంది. గ్రహస్థితి నీచంగా ఉన్నప్పుడు మాత్రం మీ మీద శత్రువులకు ఒక అవకాశం ఇచ్చినట్లయితే అవుతుంది. ఈ రాశి జాతకులు అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంటారు. వీరికి ఈ యొక్క అలవాటు అనేది ఉంటుంది. అన్నీ బాగున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. అయితే ఎవరైతే శత్రువులు మీ మీద కాచు కూర్చున్నారో మీ యొక్క అపజయం కోసం, మీ పరువు గంగలో కలపడం కోసం ఎన్నో ఎత్తులు వేస్తూ వారు వస్తున్నారు. కానీ వారిని గుర్తించలేని నైజం వీరిది కాబట్టి గుర్తించలేకపోతూ ఉంటారు. ఇక శనిగ్రహం యొక్క అననుకూలత ఈ విధంగా మిమ్మల్ని మార్చబోతుంది. తెలిసో తెలియక చేసినటువంటి ఒక అపరాధం ఏంటి అంటే వారిని గుడ్డిగా నమ్మేసి అన్ని విషయాలు వారికి చెప్పేయడం. అది మీ రహస్యాలు కావచ్చు, లేదా మీరు చెయ్యని తప్పుకు నిందలు వేయడం కావచ్చు, వారు వేస్తారు. ఇక మీరు ప్రతినిత్యం కూడా ఖచ్చితంగా శివారాధన చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యం కూడా మీరు పఠించండి. మీకు అన్నీ కూడా అనుకూల ఫలితాలే కలుగుతాయి.